మేము వచ్చి పొద్దున్న ఆరున్నర వచ్చాం.
మూవీ వేస్తున్నారా మరి?
చేస్తారంటే ఏం చెప్తలేదు మేడం, ఏ అసలు లోన్ వాచ్మెన్ గీచ్మెన్ ఏం మాట్లాడతలేదు. మేము బాలకృష్ణ ఫ్యాన్స్. ప్రతి సినిమా కూడా సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఆ సినిమా చెప్పమంటే మూడింటికి వద్ద ఇది వద్దా అని చెప్తారు. మరి ఐదో తారీఖు డేట్ అవ్వకూడదు కదా, అసలు డేట్ అవ్వకూడదు, తప్పది.
సో
మరి లేట్ అవుతుందంటే ఇంకో ఇంకో రోజు డేట్ తీసుకోవాలి. డేట్ ఇచ్చి మనుషులు మోసం చేయడం తప్పు కదా.
తర్వాత
అది మేము పనులు మానుకు వచ్చాం కదా, మేము శుభ్రం ఏదో పని హైకోర్టులో పని చేసుకుంటాం. మూవీ కోసం ఇవాళ పని సెలవు పెట్టుకుని నాకు వెయ్యి రూపాయలు జీతం పోగొట్టుకుని వచ్చాను. ఆయన ఫ్యాన్ కాబట్టి
ప్రతి మూవీ చూస్తారా? బాలయ్య ఏ మూవీ వచ్చినా మిస్ అవ్వకుండా చూస్తారా?
మిస్ అవ్వకుండా చూస్తారు.
Akhanda two ఎలా ఉండబోతుంది అంటారు?
ఎలా ఉండబోతుందంటే మాకు తెలియదు కదా మేడం, చూడాలి కదా మేడం.
ఆ,
చూ చూసాక చెప్తాం. మీరు మైక్ తీసుకొచ్చి సినిమా చూసి మళ్ళీ మైక్ పెడితే మేము మళ్ళీ మాట్లాడి సినిమా చూడాలి. ఆయన సినిమాకి అసలు ప్రవీణ్ కుమారు తీసిన సినిమాలు, రవి కుమార్ తీసిన సినిమాలు అసలు పోవు. ఎందుకంటే చాలా బాగుంటుంది సినిమా.
చాలా బాగుంది.
Akhanda one super. ఏదంటే ఆయన సినిమా ఏంటంటే ఆయన యాక్టింగ్ వేరు, ఆయన వెళ్ళపు. హిందూపురంలోని ఎమ్మెల్యే అంటే ఆయన అంటే అంత పలుకుబడి లేకుండా మన మన మధ్య కూడా తిరుగుతాడు బాలకృష్ణ గారు. అదే మేము బాలయ్య అంటాం, మరి ఆమె బాలయ్య అంటామండి మేము.
మరి ఏం చెప్పాలనుకుంటున్నారు మూవీ నిర్మాతలకే కావచ్చు, ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో వీళ్ళందరూ?
ఇంకేం చెప్తాం మేడం, వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడే చూస్తాం సినిమా. ఇంకేం చేస్తాం, ఇంకా ఇంకేం చేయలేం కదా, మన చేతుల్లో లేదు.
ఉమ్.
అంతా దైవం, బాలయ్య దైవం అంతే, ఇంకేం చేస్తాం అంతే.
నిరాశ అయితే పాలయ్యారు ఫ్యాన్స్ అందరూ.
పొద్దున్న ఆరున్నరకు వచ్చి ఇక్కడ కూర్చున్నాం.